sullurpeta పట్టణంలోని పాండురంగస్వామి ఆలయం వీధిలో ఉన్న అక్బరియా మసీదులో జరిగిన రంజాన్ ఇఫ్తార్ విందులో MLA Kiliveti Sanjeevaiah, M P P Alluru Anil Reddy, Y C P నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముస్లిం పెద్దలు ప్రార్థనలు చేసి సంజీవయ్య గెలవాలని ఆశీర్వదించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలోనే ముస్లింలకు ప్రాధాన్యత లభించిందని, చంద్రబాబు వంటి వారి మోసపూరిత మాటలు ఎవ్వరూ నమ్మద్దని ఆయన అన్నారు. ఈ ఇఫ్తార్ విందులో councillor Meejuru Ramakrishna Reddy, vice president Chinni Satyanarayana, Y C P నేతలు ఐతా శ్రీధర్, చెన్నారెడ్డి సుబ్రహ్మణ్యం రెడ్డి, చిలకా యుగంధర్, కృపాకర్ రెడ్డి, హుసేన్, వాకాటి బాబురెడ్డి, అలవల సురేష్, తుపాకుల ప్రసాద్, ఫయాజ్ తదితరులు పాల్గొన్నారు.
అల్హమ్దులిల్లాహ్, మన ఆఫీస్ గారు ఖురాన్ యొక్క కార్య అంటే స్పెషల్ కోర్స్ అది. ఆ కోర్స్ ఉంటే ఆ యొక్క ఇది వస్తుంది అనమాట, ఆ ప్రొనౌన్సియేషన్. అల్హమ్దులిల్లాహ్ చాలా బాగా చదివారు. ఆరు మందికి ఫోన్ పడుతుంది. బాలమూర్తి గారిని.
हैट्रिक लगाना है, सभी लोग साथ दिए तो इंशाअल्लाह काम हो जाता भाई। अल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन वस्सलातु वस्सलामु अला सय्यिदिल अंबिया वल मुरसलीन व अला व इन लम तग़फिर लना व तरहमना लनकूनन्ना मिनल खासिरीन। अल्लाहुम्मा रब्बिग़फिर वरहमना इन्नका अंतल वह्हाब। ए अल्लाह, बेशक आप रब्बुल आलमीन हैं। मौला हमारे तमाम सगीर और हस्ते हमारे संजय गारू साहब भी आए हैं। ए अल्लाह, आप बेहतर जानते हैं। या अल्लाह भी अता फरमा। या अल्लाह हमारे जगन मोहन रेड्डी साहब को भी अल्लाह फतह अता फरमा। या अल्लाह हिंदू मुस्लिम या अल्लाह सब एक बनकर या अल्लाह जिंदगी गुजारने की तौफीक अता फरमा। या अल्लाह आपस में मोहब्बत प्यार को कबूल फरमा। ए अल्लाह हमारे जो जगन मोहन रेड्डी साहब को या अल्लाह तो फिर दोबारा या अल्लाह सी एम की पोस्ट अता फरमा। जो जो इंतजाम किया है तमाम के इंतजाम करने को कबूल फरमा।
ఎంతో గొప్ప దినం. ఇటువంటి కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. సోదరులారా, మీకు అందరికీ తెలిసిందే, మే పదమూడో తారీఖు సార్వత్రిక ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఆ ఎన్నికల్లో మీరందరూ కూడా మరొకసారి మన సంజీవన్న గారిని మీ యొక్క పవిత్రమైన ఓటుతో మరొకసారి గెలిపించి మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి మీ ఆశీర్వాదం ఇచ్చి మీరందరూ కూడా మా పార్టీకి మద్దతు ఇచ్చే విధంగా ఉండాలని కోరుకుంటున్నాను. మీకందరికీ తెలిసిందే, మన ఎమ్మెల్యే గురించి నేను ప్రత్యేకంగా మీకు ఎక్కడా కూడా చెప్పవలసిన అవసరం లేదు. చాలా సౌమ్యుడు, మీ అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి. ఏదైనా కూడా మీరు పని అంటూ వస్తే తన పనిగా మీతో పాటు నడిచే వ్యక్తి, మీ పని చేసి పంపించగలిగినటువంటి సామర్థ్యం ఉండే వ్యక్తి. ఆ వ్యక్తిని మరొకసారి మీరు ఆశీర్వదించి సంజీవన్నకి మీరందరూ చేయి చేయి కలిపి సంజీవన్నతో నడిచి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి మద్దతు ఇచ్చే విధంగా మీరందరూ కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
మరి ఎమ్మెల్యేలు కూడా గతంలో ఎవరు కూడా ఎన్ని స్థానాలు ఇచ్చిన దాఖలాలు లేవు. ఈరోజు గుంటూరులో ముస్లిం సోదరి మనకి ఇచ్చారు, కర్నూలులో ముస్లిం సోదరుడికి ఇచ్చారు, మరి కడపలో ఇచ్చారు. మళ్ళీ ముస్లిం సోదరులకి గతంలో ఎవరు కూడా ఎన్ని పదవులు ఎన్ని కార్యక్రమాలు ఇచ్చినా ఇది లేదు. నెల్లూరు నెల్లూరు అయితే మరి ఇంకా సామాన్య కుటుంబం నుంచి వచ్చిన ఒక సామాన్య కార్యకర్త, కౌన్సిలర్ చేస్తున్నారు, ఆయన కార్పొరేటర్ చేస్తున్నారు. కార్పొరేటర్గా ఉంటే విశ్వాసంగా ఉన్నాడు ఆ కార్పొరేటర్. గతంలో కూడా రెండు వేల పద్నాలుగులో కూడా మరి ఆయన కౌన్సిలర్ కార్పొరేటర్గా ఎన్నికైతే అనేక ప్రలోభాలు పెడితే ప్రలోభాలకి లొంగకుండా జగన్మోహన్ ఏదైతే విశ్వాసంగా ఉన్నాడో ఆ విశ్వాసానికి, ఆ విశ్వసనీయతకి పెద్ద పీట వేసి పెద్ద పెద్ద వాళ్ళు నెల్లూరు స్థానం కావాలని పోటీ పడ్డప్పటికీ ఒక ముస్లిం సోదరుడికి నెల్లూరు లాంటి మహానగరంలో సీట్ ఇచ్చారంటే మీరు ఆలోచన చేయండి. చంద్రబాబు నాయుడు లాంటి వాడు మరి ఎన్నో మోసపు మాటలు చెప్తారు, మోసగారి మాటలు చెప్పి మభ్యపెట్టి అధికారంలోకి వచ్చేదానికి ప్రయత్నం చేస్తారు. అయితే ఆయన ముస్లిం సహోదరుల్ని ఆ ఎప్పుడు కూడా ఆదరించిన సందర్భాలు లేవు. జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు మాత్రమే మీకు అన్ని విధాలా జరిగింది. మరి ఈ రాష్ట్రంలో సంక్షేమానికి వస్తే ఒక ముస్లింలకే కాదు, బడుగు బలహీన వర్గాలు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, మైనార్టీలు కావచ్చు, అందరూ కూడా ముస్లిం మైనార్టీ కావచ్చు, క్రిస్టియన్ మైనార్టీ కావచ్చు, బడుగులకి అందరూ కూడా ఆయన ఆసరా ఇచ్చి చేయూత ఇచ్చి నేను అండగా ఉంటానని వాళ్ళ జీవితాల్లో ఒక మంచి మార్పు తీసుకురావాలని అమ్మఒడి పథకం కావచ్చు, ఆసరా కావచ్చు, చేయూత కావచ్చు, రైతు భరోసా కావచ్చు, పిల్లల్ని ఇంగ్లీష్ మీడియం చదివించే విషయం కావచ్చు, అన్ని కార్యక్రమాలు కూడా మరి అన్ని కార్యక్రమాలు చేసి మరి మనందరం కూడా ఆదుకున్న విషయం.